నమస్తే, నా పేరు సావిత్రి. సాంప్రదాయ విజ్ఞానం క్లాసులకు ట్రైనర్ నుండి నేను. సెల్ ఫోన్ యొక్క మాన్యువల్ తెలియకపోతే సెల్ని ఎలా వినియోగించలేమో, మనిషి యొక్క మాన్యువల్ తెలియకపోతే మనిషి జీవిత సార్థకత అన్నది కూడా అలాగే తెలుసుకోలేమండి. ఎందుకంటే మనిషి జీవితంలో శారీరక బలం తప్ప మానసిక బలం లేదు. మానసిక బలము అన్నది మన శక్తి రూపాలలో ఉంది, మానసిక శక్తి రూపాల్లో ఉంది. మానసిక శక్తులనే ఇచ్ఛాశక్తి, బుద్ధిశక్తి, దృష్టి శక్తి, జీర్ణశక్తి, సంకల్ప శక్తి, ఇలా ప్రతి ఒక్కటి కూడా మన జీవితంలో శక్తి రూపంలోనే ఉన్నాయి. అసలు శక్తి అంటే ఏమిటి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది, దీన్ని ఎలా పొందగలుగుతాము అన్న తెలుసుకున్న మన మహర్షులు మన ప్రతి సాంప్రదాయంలో శక్తిని ఎలా జోడించారు, శక్తివంతంగా ఎలా మనము జీవించగలుగుతాము అన్న విషయాన్ని మన ప్రతి సాంప్రదాయంలో మహర్షులు క్రోడీకరించి సాంప్రదాయంగా మనకు అందించారండి. ఇది తెలుసుకోకుండా మనము ఎంత జీవితంలో ఎంత సాధించినప్పటికీ ఏమి సాధించిన వారమే అవుతాము, శక్తి విహీనులుగా మిగిలిపోవాల్సి వస్తుంది. చిన్న వయసులో ఈ సాంప్రదాయాల్లో ఉన్న శక్తిని తెలుసుకోవటం వల్ల వాళ్ళ లక్ష్యం వైపు, వారు వ్యక్తిత్వం వైపు వికసించడమే కాకుండా గొప్ప లక్ష్యాన్ని సాధిస్తారు. తల్లిదండ్రులుగా మీరు తెలుసుకోవటం వల్ల పిల్లల్ని ఎలా తీర్చిదిద్దాలి, వాళ్ళ జీవిత పరమార్థం వాళ్ళకు తెలిసేలా ఎలా పెంచాలి అని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా తమ పిల్లల్ని పెంచగలుగుతారు. ప్రతి ఒక్కరూ సాంప్రదాయ విజ్ఞానం, వ్యక్తిత్వ వికాసం క్లాసులకు హాజరయ్యి మీ యొక్క జ్ఞానాన్ని సమృద్ధిగా పెంచుకొని పిల్లల యొక్క మానసిక వికాసానికి, మీ యొక్క వ్యక్తిత్వ వికాసానికి కూడా ఈ క్లాసులు వినియోగించుకుంటారని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. ధన్యవాదాలండి.